Telangana రాష్ట్రంలోని నల్లగొండ పట్టణంలో ఒక చిన్న అందమైన ఇల్లు, తెల్లటి గోడలు, పెంకు కప్పులు, ఇంటి ముంగిట పచ్చని మొక్కలు, రంగురంగుల దుస్తులు, అలా సాగుతున్న చిన్నారి జీవితం. ఆ ఇంట్లో మహేష్, సారిక మరియు వారు 6 సంవత్సరాల గారాల పట్టి ఆద్య మరియు చిన్నారి కృతి. ఒకరోజు ఉదయం తన తల్లి మరియు తండ్రి మహేష్ తన బ్రీఫ్ కేసును తీసుకున్నాడు ఆఫీస్కి. సూర్యకాంతి ఇంటి కిటికీల్లో నుంచి లోపలికి వచ్చి గదిని ప్రకాశింపచేస్తుంది. అలానే లోపల చిన్ని కూతుళ్ల నవ్వులు, అల్లరి బొమ్మల చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. ఆద్య అంటూ తన తల్లి తన చెయ్యి పట్టుకుని, నాన్న నేను మరియు ఆఫీస్కి వెళ్తున్నాము, నీవు కృతిని చూసుకోగలవా అని అడిగింది. తల తిప్పి చూసి నవ్వుతూ, అమ్మా నేను చూసుకుంటాను, కృతి ఏడ్చినా నేను పాటలు పాడుతాను, పాలు తాగిస్తాను, బొమ్మలతో ఆడిస్తాను, నిద్రపోయే వరకు ప్రేమగా చూసుకుంటాను అని అంది. అలా అనగానే తన అమ్మ కళ్ళల్లో ఆనందం కనిపించింది. నీవు నిజంగా మంచి అమ్మాయివి, నాకు నీ మీద నమ్మకం ఉంది అని బయటకు వెళ్ళింది.
తండ్రి మహేష్ కూడా ఆద్య నుదురు మీద ముద్దు పెట్టి, నా చిట్టి ఆద్య మంచి పాప కదూ అని చెల్లిని జాగ్రత్త చూసుకోవాలి అని చెప్పి బయటికి వెళ్ళాడు.
ఆద్య పక్కనే ఉన్న కృతిని చేతుల్లోకి తీసుకుంది ఆడించడానికి. అప్పుడు కృతి నవ్వింది. ఆద్య కళ్ళల్లో ప్రేమ, బంధం, స్నేహం అన్నీ ఉన్నాయి. ఆద్య వేళ్లతో కృతి తన నిమిరి తర్వాత పాలు తీసి ప్రేమగా తాగించింది. కృతి పాలు తాగి మళ్ళీ నవ్వుతూ ఆడుకుంటుంది. ఆద్య తన బొమ్మలు తీసుకొచ్చి కృతి ముందు కూర్చొని ఆడించి తన తల్లి వచ్చే వరకు రంగురంగుల బంతులు, బొమ్మల బండి, పిల్లి బొమ్మ, ఇవి చూడు కృతి అంటూ ఆడించసాగింది. ఇలా ఉండగా ఆద్య తన పాఠాలను మర్చిపోలేదు. పక్కనే పుస్తకాలు తెరిచి చదువుకుంటుంది. తన చెల్లి కృతిని గమనిస్తూ తనకి ఏదైనా కావాలన్నా ఆద్య వెంటనే తెచ్చి ఇచ్చి పెడుతుంది. మధ్యాహ్నం వేళ గదిలో కాస్త మౌనం. బయట చెట్టు మీద చిలకలు అరుస్తున్నాయి. ఆద్య కృతిని నిద్రపుచ్చడానికి మెల్లిగా కథ చెబుతుంది. ఓ చిన్న పిట్ట కథ చెబుతూ కృతిని మెల్లిగా నిద్రపుచ్చింది. సాయంత్రం అయిపోయింది. ఇంటి లోపల బొమ్మల చప్పుళ్ళు చేస్తూ కృతి ఆడుతుంది. తన తల్లి సారిక ఇంటికి వచ్చింది. ముఖంలో కొంచెం అలసట, కానీ లోపల నడిచి వచ్చిన వెంటనే ఆమె కళ్ళల్లో వెలుగుతో నిండిపోయాయి. ఎందుకంటే కృతి ఏడవకుండా తనంతట తానే ఆడుకోవడం చూసి. తర్వాత ఆద్య కృతి చెయ్యి పట్టుకొని నవ్వుతూ బయటకు తీసుకెళ్ళింది. ఆ సన్నివేశం, ఒక అమ్మాయి తన చెల్లెలను అలా ప్రేమగా చూసుకుంటున్న దృశ్యం తన తల్లి హృదయాన్ని కట్టిపడేసింది. ఆద్య, నువ్వు చెల్లెల్ని బాగా చూసుకున్నావు అని నాన్నకు చెప్తాను, నీకోసం చాక్లెట్లు తేవాలని చెప్తాను. ఇలా నల్గొండ పట్టణంలో ఆ చిన్న ఇంట్లో ఆద్య రోజూ ప్రేమతో కూడిన బాధ్యతతో తన చెల్లిని చూసుకుంటుంది. ఒక పసిపిల్ల తనకంటే చిన్నదాన్ని చూసుకోవడం అంటే ఏమిటో ఆద్య చూపించింది. పిల్లలలో దాగి ఉన్న ప్రేమ, బాధ్యత, సంయమనం అన్నీ ఈ కథలో స్పష్టంగా కనిపిస్తాయి. ఇలా నల్గొండ పట్టణంలో ఆ చిన్న ఇంట్లో ఆద్య రోజు ప్రేమతో కూడిన బాధ్యతతో తన చెల్లిని చూసుకుంటుంది. ఒక పసిపిల్ల తనకంటే చిన్నదానిని చూసుకోవడం అంటే ఏమిటో ఆ పాప చూపించింది. ఈ కథ యొక్క నీతి బోధ ఏమిటంటే, బాధ్యత మరియు ప్రేమ చిన్న వయసులోనే అలవాటు చేస్తే మంచి మనుషులవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కోసం కామెంట్ చేయండి.
Like, share, subscribe for LK Fun Space.